నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్ ఎస్, సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది చాలా నెలల తర్వాత, సుమారు సంవత్సరం పైన అయిపోయినట్టుంది కదా.
అవును,
అంటే ఏర్పడుతున్నాయి కానీ భారతదేశంలో కనిపించట్లేదు.
మనకి కనిపించేది మనం అంటే మన అదృష్టం ఏంటంటే మనం చేస్తున్నటువంటి ఆధ్యాత్మిక సాధనకి దోహదం చేసేటువంటి గ్రహణం. అంటే గ్రహణం అనగానే భయపడిపోతారు, చీకటి రాత్రి లేదా గ్రహణం గ్రహణం పట్టింది అంటారు.
భయపడు
అంటే మనకు ఉన్నటువంటి ఇబ్బందుల్ని తొలగించుకోవడానికి మీకు వెసులుబాటు అని చెప్పవచ్చు.
ఈ సమయం ఉపయోగపడుతుంది,
హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది, చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఎస్. సో చాలా నెలల తర్వాత మళ్ళీ వస్తోంది కాబట్టి, అంటే ఆ భారతదేశంలో కనిపించేటటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం కాబట్టి చాలా ఎక్కువ నిడువు కూడా ఉంది, మూడున్నర గంటల పాటు ఉంది అంతసేపు. మరి ఆద్యంతం చాలా చాలా పుణ్యకాలంగా అభివర్ణిస్తుంది శాస్త్రం కాబట్టి ఈ చంద్రగ్రహణం ఎటువంటి ఫలితాలను ఇస్తుంది అనేది ఖచ్చితంగా మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాం. అలాగే ఒక వెజిటబుల్ థెరపీలో భాగంగా వెజిటబుల్స్ ని ఎట్లా మన ఆరోగ్యం ద్వారా ఆరోగ్యానికి ఎట్లా అవి హెల్ప్ అవుతాయి అనేది చాలా బ్యూటిఫుల్ గా మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అయితే వాటిని అది ఊరికే అలా స్వీకరించేయటమే కాకుండా అది నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా స్వీకరిస్తే దానికి ఖచ్చితంగా స్వామి యొక్క అనుగ్రహం ఉంటుంది అని కూడా చాలా సందర్భాల్లో చెప్పారు మీరు.
అవును. అవును,
మరి వాటిని మనం స్వీకరించేయడం కాకుండా దానం చేయటం కూడా ఏమైనా ఈ పర్టికులర్ గా గ్రహణానికి సంబంధించి వెజిటబుల్స్ ని కూడా దానం చేసే పద్ధతిని ఏమైనా చెప్తారా అనేది నేను తెలుసుకోవాలనుకుంటున్నాను.
తప్పకుండా మనం చెప్పుకోవాల్సింది అదేనమ్మా. అంటే మనకి శ్రీకృష్ణదేవరాయల కాలంలో రత్నాలు రాసులు గుట్టలుగా పోసుండేవారు.
అవును, విన్నాం.
అంటే కొనుక్కోవడం అనేది లేదు, కొనుక్కోవడం లేదు.
అవునా,
నా దగ్గర బెండకాయలు ఉన్నాయి, వస్తు మార్పిడి.
వస్తు మార్పిడి ఉంది.
అంటే దానికి విలువ ఏంటంటే విలువ మనకు తెలుసు, వాటి విలువ. ప్రతి ఒక్కడు కూడా భారతదేశంలో సంపన్నుడే. కానీ ఇప్పుడు పరిస్థితులు ప్రతిదీ కొనుక్కునే స్థితికి ఎందుకు వెళ్ళిపోయామంటే ఇవ్వడం అనేది మనం మర్చిపోయాం. ప్రతిదానికి అంటే కమర్షియల్ లాభాపేక్షతో అధికంగా చూడడం వల్ల ఈ పరిస్థితులు ఏర్పడ్డాయి. అందుకనే మన దాంట్లో మాత్రమే దానగుణం, దానం ధర్మం అంటే ఎవరైనా దగ్గరికి వచ్చిన అడిగినప్పుడు ఏమంటారంటే ధర్మం భావయ్య అంటారు. ధర్మం ఏంటి? నీ దగ్గర ఉన్న దాంట్లో నాకు కొంత దానం చేయి, అది ధర్మం. దానం ధర్మం అది చెప్తూ గుర్తు చేస్తూ ఉంటారు అంతే తప్ప గివ్ మీ టెన్ రూపీస్ కాదు కదా, టెన్ పర్సెంట్ కాదు,
<laughs> కాదు, టెన్ పర్సెంట్ అసలే కాదు.
రైట్ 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 సార్. అయితే మరి ఎట్లా మరి ఈ గ్రహణం ఫలితాలని కూడా చెప్పండి. అట్లాగే వెజిటబుల్స్ ని కూడా దానం చేయటం, ఎవరెవరు ఏదేది చేసుకోవటం, అలాగే ఎవరెవరు దేన్ని స్వీకరించటం ప్రత్యేకించి, ఇది కూడా మనం ఒక కొత్తగా ప్రజెంట్ చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. మీరు మాత్రమే చెప్పగలరు కాబట్టి మరి మొదలు పెడదాం.
తప్పకుండా మొదలు పెట్టాలమ్మా.
రైట్.
అంటే ఇప్పుడు ఇది నేను చెప్పాలని అనుకోలేదు.
<laughs>
నేను ఏదో మొన్న వచ్చి మనం వినాయక చవితికి సంబంధించి చేసాం, నిన్న కూడా చేసాం. నేను ఫోన్ చేసి ఇవాళ అర్జెంటుగా మనం పన్నెండు వీడియోలు చెయ్యాలి సార్ అని అన్నావు.
<laughs>
సరే మనం చెయ్యాలి, తెలుసుకున్నటువంటి జ్ఞానాన్ని మనం పంచిపెట్టాలి. ఏడవ తారీఖు అనుకోకుండానే నేను మొన్న ఒక చోటకి వెళ్ళడం జరిగింది. ఒక పదకొండు ఎకరాల ల్యాండ్లో ఉద్యానవన పంటలు వేశారు రకరకాలు. అక్కడ వాళ్ళతో చెప్పా, వాళ్ళు సేద్యం ఎలా చేస్తున్నారంటే కెమికల్స్ లేకుండా చేస్తున్నారు. ఓ పని చేద్దామండి, మీరు చాలా బాగా చేస్తున్నారు, ఇది శుద్ధి కావాలంటే అక్కడ హోమం చేయాలి.
హోమం చేయాలి.
ప్రతి పౌర్ణమికి నేను ఇక్కడికి వచ్చి హోమం చేస్తాను. సమిధలు అవి చాలా రకాలు, చాలా రకాల సమిధలు ఉన్నాయి. మనకు అద్భుతమైనటువంటి సమిధ అంతా ఉంది. అది చూసిన వెంటనే నాకు హోమమే గుర్తొచ్చింది. మోదుగా మోదుగ కానీ చిత్రమూలం, చాలా రకాలు అద్భుతమైనటువంటి ఔషధాలు అన్నీ ఉన్నాయి. వాళ్ళకి చెప్పా, నేను ప్రతి పౌర్ణమికి వస్తాను ఇక్కడికి, నేను ఆ రోజు ఉండి అక్కడ ఉన్నటువంటి ఉద్యానవనంలో ఉన్నటువంటి ఆహారాన్ని స్వీకరించి, వాళ్ళు పెట్టినటువంటి ఆహారాన్ని స్వీకరించి, గోవులు ఆవులు ఉన్నాయి, ఆవు పాలు ఉన్నాయి, అమ్మ మహాతల్లి వండి పెడుతుంది, ఎరువులు వాడని కూరగాయలతో వండి పెట్టింది ఆవిడ.
ఓ
హోమం చేస్తానన్నాను. అది మొట్టమొదటిసారి ప్రారంభించేది పౌర్ణ పౌర్ణమి రోజు.
<chuckles> భాద్రపద పౌర్ణమి నాడే
ఆ రోజు గ్రహణం రావడం ఇంకా శ్రేయోదాయకం.
గ్రహణం రాత్రి.
ఎందుకంటే జపం చేస్తే పదింతల ఫలితం, హోమం చేస్తే
డెఫినెట్లీ బోల్డ్ అంత ఫలితం.
ఇంకా <laughs>
రైట్. అయితే గ్రహణ సమయంలో చేస్తారా, ముందే చేసేస్తారా?
ప్రారంభం ఏమో జపం చేయాలి, మధ్యమంలో హోమం చేయాలి, చివరిలో దానం చేయాలి.
రైట్ రైట్.
ఇది శాస్త్రం చెప్పింది. అంటే జపము, హోమం అంటే మనం తృప్తి తృప్తి పరచటం.
హోమము.
ఏదో నీళ్లు వదిలితే తృప్తిగా, అంటే తర్పణాలు అంటే తృప్తి చెందడం కాదు. ఆ దేవతకి ఆ హవిస్సుని ప్రధాన పదార్థంగా ఇవ్వటం తృప్తి పరచటం. తర్వాత మనం మనకున్నటువంటి దాన కార్యక్రమాలు చేస్తూ ఉంటాం.
రైట్. అద్భుతం. అది మీరు ఎలాగో చేసుకుంటారు. మరి మన వాళ్ళు ఎట్లా ఆ సమయాన్ని వినియోగించుకోవాలి, ఏ ఏ రాశుల వాళ్ళు ఎట్లా ఈ సమయాన్ని వినియోగించుకోవాలి, ఎవరెవరికి ఏమేం ఫలితాలు రాబోతున్నాయి, ఎవరెవరు ఏ వెజిటబుల్ ని ఖచ్చితంగా దానం చేసి తీరాలి, అలాగే స్వీకరించాలి, ఇవన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. మరి మొదలు పెడతాను సార్.
తప్పకుండా తల్లి.
ఇక కన్యా రాశి వారికి ఈ గ్రహణం ఎటువంటి ఫలితాలను ఇస్తోంది సార్? వీళ్ళు ఏమేమి చేయాల్సి ఉంటుందో ఒక్కసారి మీ ద్వారా.
Kanya Rasi కన్యాలగ్నం, ఇది సహజ సిక్స్త్ ఆరో ఇల్లు రుణ రోగ శత్రువులు.
Sixth house
అంటే ఇక్కడ మీకు వచ్చేటువంటి గుడ్ ఫలితాలు ఎక్కడ ఉంటాయంటే ఈ రుణ రోగ శత్రువు స్థానాల్లో మీరు విజయాన్ని సాధించడానికి ఈ గ్రహణం యోగ్యతనిస్తుంది. అంతర్గతమైనటువంటి రుణరోగ శత్రువులు, మనలో ఉండేటువంటి అరిషడ్ వర్గాలు, రుణం మనకు మనమే చేసుకునేటువంటి బాకీలు ఉంటాయి, సెల్ఫ్గా చేసుకునేవి, ఇవన్నీ కూడా పరిష్కారం అద్భుతంగా లభిస్తుంది.
of course.
ఇక్కడ మనకి కుజ భగవానుడు ఉన్నాడు.
అవును.
సహజంగా ఇది కుజుడు ఎన్నో ఇంటి అధిపతి, ఒకటి రెండు మూడు తృతీయాధిపతి, నాలుగు ఐదు ఆరు ఏడు అష్టమాధిపతి.
మూడు ఎనిమిది అష్టమానం.
కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కుజుడికి ఇక్కడ ఈ ఇల్లు ఇబ్బందిగా ఉంటుంది, బుధుడి ఇల్లు మనకి ఫేవరబుల్ కాదు.
అవును, అంత ఫేవరబుల్ కాదు కదా.
కానీ ఆరు అనే సంఖ్య మంచిది. మళ్ళీ ఆరు అనే సంఖ్యలో కుజుడు ఉంటే అద్భుతమైనటువంటి శత్రు జయాన్ని ఇస్తాడు.
ఓకే.
ఇక్కడ బలహీనంగా ఉన్న, ఇబ్బందిగా ఉన్న ఈ Kanya Rasi వాళ్ళకి, కన్యా లగ్నం వాళ్ళకి శత్రువుల మీద విజయాన్ని సాధిస్తూ ఉంటారు. బలహీనుడే కానీ తెలివితేటలతో శత్రువుల్ని ఢీకొడుతూ ఉంటాడు.
మంచి ఫలితాలను ఇస్తోందా ఈ గ్రహణం వీళ్ళకి?
మంచి చాలా అద్భుతంగా ఇస్తుంది. ఇక మీరు దీన్ని మెరుగుపరుచుకోండి. అందుకని ఏంటంటే మీరు శత్రువులను ఎదిరించాలంటే మీకు కావాల్సింది అంటే Kanya Rasi వాళ్ళు సహజంగా బిడి ఉంటుంది, స్త్రీతత్వం కదా, అంత తొందరగా స్టెప్ తీసుకోకపోవడం ఉంటుంది. వీళ్ళకి బూడిద గుమ్మడికాయ స్వీకరించడం ద్వారా శక్తి వస్తుంది.
ఓకే.
నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. నేను ఇది తెలుసుకున్న తర్వాత బూడిద గుమ్మడికాయని అధికంగా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నన్ను నువ్వు చూసావు.
అవునా? అంతకుముందు
అంతకుముందు కొంత ఉండేది బిడియం, ఇప్పుడు అది లేదు. వీర్యమసి వీర్యమై దేహి అని రోజు అర్థిస్తూ ఉన్నాను. బూడిద గుమ్మడికాయని రెగ్యులర్గా తీసుకుంటూ ఉన్నాను. అంటే కన్యకి నాకు సంబంధం ఉంది, కన్యా.
రైట్, ఆఫ్ కోర్స్ ఉంది. యా.
అందుకని ఏంటంటే బూడిద గుమ్మడికాయని సహజంగా మీరు స్త్రీలు, Kanya Rasi లో ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఇద్దరు కూడా కొంచెం భయం అనొచ్చు, లేకపోతే ఎందుకులే మనకెందుకులే అనే తత్వం కూడా ఉండొచ్చు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు తిరగబడకపోతే మీరు ఇబ్బంది పడుతుంటారు. ఆ ఇబ్బంది పడకూడదు, ఎందుకంటే అవతల వాడికి కూడా తెలియాలి. మీరైతే తట్టుకుని లేదా పోన్లే అని వదిలేస్తున్నారు, కానీ అవతల వాళ్ళు చాలా దారుణంగా వేరే వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళని ఎదిరించాలంటే ముందు ఎవరో ఒకరు సమాధానం చెప్తే బాగుంటుంది. కాబట్టి Kanya Rasi కన్యా లగ్నం వాళ్ళు మీరు ఈ బూడిద గుమ్మడికాయని తీసుకోవడం ద్వారా మీకు ధైర్యం వస్తుంది, భయం తగ్గుతుంది.
రైట్ రైట్.
అలాగే కన్యా రాశికి సంబంధించి ప్యూరిఫికేషన్, దొండకాయలు లివర్కి సంబంధించినటువంటి, ఇది ఎవరైనా అన్ని రాసుల వాళ్ళు కూడా లివర్కి వచ్చినటువంటి ఇష్యూస్ని బాగు చేసుకోవాలి అనుకుంటే మీకు నేను చెప్పిన అంటే ఇప్పుడు మేషరాశి వాళ్ళకి చెప్పాము, వృషభ రాశి వాళ్ళకి చెప్పాము, అయినా సరే మీరు అదనంగా దొండకాయల్ని తీసుకోండి ఈ గ్రహణం సమయంలో.
అవును. రైట్.
దొండకాయలు ఇప్పుడు బూడిద గుమ్మడికాయ చెప్పాము, బూడిద గుమ్మడికాయలో ఒక ఆరు దొండకాయలు వేస్తే అయిపోయింది.
ఓకే. ఓ అలానా కాంబినేషన్
కాంబినేషన్ తీసుకోండి. వంకాయ చెప్పాము, బూడిద గుమ్మడికాయలో వంకాయ వేసుకోండి, అయిపోయింది.
వంకాయ.
మిథున రాశి వాళ్ళు గోరుచిక్కులు చెప్పాము, దొండకాయలు అదనంగా అదనంగా తీసుకోండి.
రైట్.
పొట్లకాయలో ఆరు దొండకాయలు వేసుకోండి.
ఓకే, అలా చేసుకోవాలి లివర్ సమస్యలు ఉంటే.
అలా లేదు అందరూ అందరూ ఈ భాద్రపద మాసంలో లివర్ డిసీజెస్తో బాధపడే వాళ్ళందరూ కూడా దీన్ని నేను దానికి ఒక పేరు పెట్టా, living energetic organ diet, Leo diet అని ఒక డిజైన్ తయారు చేశాను.
Right sir.
ఎవరెవరు ఏమేమి తింటే బాగుంటుందో ప్రారంభించండి. Kanya Rasi వారు కన్యా లగ్నం వాళ్ళకి లివర్కి సంబంధించిన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అలాగే భయం ఇలాంటి ఫోబియాస్ ఉన్నవాళ్ళు, శత్రువు మీద విజయం సాధించాలి, ఏమి చేయలేకపోతున్నా ఉన్నవాళ్ళు బూడిద గుమ్మడికాయ దొండకాయ కలిపి తీసుకోండి, ప్రారంభించండి.
మీరు దానం చేయాల్సినటువంటి వెజిటబుల్ ఏంటి సార్ గ్రహణానంతరం?
గ్రహణానంతరం వీళ్ళకి ఇక్కడ ఇది ఎన్నో స్థానం ఏంది, ఎనిమిది.
ఇది ఎనిమిదో స్థానము.
లాభం తీసుకుంటే
లాభం కర్కాటకం.
కర్కాటకం అయింది అంటే వీరు పొట్లకాయ దానం చేయాలి.
ఓకే.
పొట్లకాయ దానం చేయొచ్చు. పొట్లకాయ ద్వారా ఇంకా ఇది కాకుండా వీళ్ళు చేయాల్సింది పొట్లకాయ ఒకటి లాభం, ఒకటి రెండు మూడు తృతీయానికి సంబంధించి కుదురుకు సంబంధించిన ఇబ్బంది ఉంది కాబట్టి బీరకాయ, పొట్లకాయ, బీరకాయ, అలాగే గోరుచిక్కుళ్ళు దానం చేసుకోవచ్చు.
దానం చేయొచ్చు. రైట్ రైట్ సార్, చాలా బ్యూటిఫుల్.
అలాగే మనం అంటే బెండకాయలు కూడా చెప్పాం, సహజంగా
బెండకాయ చామదుంపలు అందరూ అన్ని రాసుల వాళ్ళు కామన్ గా చేయమని చెప్తున్నారు.
కామన్గా చేసుకుంటే ఎలాగంటే మినుములు బియ్యం ఎలా అయితే కామన్ అయినాయో బెండకాయ గోరు మనం చామదుంపలు అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తాయి.
చామదుంపలు
దానం చేయండి, వృద్ధులకు దానం చేయండి, పెద్దవాళ్ళని గౌరవించండి,
రైట్, తప్పకుండా మంచి ఫలితం వస్తుంది.
మంచి ఫలితాలు వస్తాయి.
అలాగే ఇక్కడ ఉండేటటువంటి నక్షత్రాలని కనుక చూసుకుంటే ఆ నక్షత్రాల వాళ్ళు ఏమేమి జపం చేసుకోవచ్చు?
ఉత్తర, హస్త, చిత్త చిత్త మూడు నక్షత్రాలు.
ఉత్తర ఫల్గుని, హస్త, చిత్త,
ఇక్కడ ఉత్తరా నక్షత్రం ఆర్యమునుడు అని చెప్పాము మనం, ఉత్తర ఒకటో పాదానికి చెప్పాం. మళ్ళీ ఇక్కడ మిగతా మూడు నాలుగు రెండు మూడు నాలుగు పాద పాదాలు.
మూడు ప నాలుగు రెండు మూడు నాలుగు పాదాలు.
ఓం హ్రీం చం జం ఉత్తర ఫల్గుణ్యై నమః. ఓం హ్రీం చం జం ఉత్తర ఫల్గుణ్యై నమః. ఇది ఉత్తర నక్షత్రానికి మంత్రం. తర్వాత హస్త హస్త నక్షత్రానికి ద్వాదశాదిత్యులు ఆదిత్యుడు దైవంగా ఏర్పడి ఉన్నాడు.
హస్త నాలుగు పాదాలు.
హస్త నక్షత్రం చాలా అద్భుతమైన నక్షత్రం. హస్త నక్షత్రంలో మనం ఏదైనా చేస్తే ఆ ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అది కూడా నేను రుచి చూడడం జరిగింది హస్త నక్షత్రంలో.
సూపర్.
ఓం ఝుమ్ ఝుమ్ ఒత్తుజా ఉంటుంది కదా, ఓం ఝుమ్ సహ హస్తాయై నమః.
జుమ్
అంటే హస్తా నక్షత్రం వచ్చిన రోజు హస్తా నక్షత్ర జపం చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాన్ని చూడగలరు. ఇప్పుడు ఎలాగ ఇది గ్రహణం కాబట్టి అద్భుతమైనటువంటి యోగం. ఈ ఈ మంత్రాన్ని జపం చేయండి.
రైట్ రైట్. ఇక చిత్తా నక్షత్రం రెండు పాదాల వాళ్ళు.
చిత్త, దీనికి త్రష్ట అని అంటే విశ్వకర్మ, అది ఆదిత్యుల్లో విశ్వకర్మ.
అదే
ఓం టం ఠం చిత్రాయై నమః. ఓం టం ఠం చిత్రాయై నమః. అదే పలక, దాన్ని అలాగే పలకాలి.
ఒత్తుతో పలుకుతేనే దాని పవర్ అనేది వస్తుంది.
అంటే తెలుగులో ఉచ్చారణ దోషం ఎందుకు లేదు అంటే పదాలకు అర్థాలు మారుతూ ఉంటాయి. మనం అలా పలికేస్తే దాని అర్థం మనకి ప్రస్ఫుటంగా చూడగలుగుతూ ఉంటాం.
వేరే అయిపోతుంది. మనం ఒత్తుతో పలికితే కరెక్ట్ అర్థం అనేది వస్తుంది.
అవును, అదే దానికి నాలిక చేసే విన్యాసం ఏదైతే ఉందో అది మెదడుని ప్రేరేపిస్తుంది.
రైట్.
ఓం టం ఠం చిత్రాయై నమః.
రైట్.
అద్భుతమైనటువంటి ఫలితాన్ని చూడగలుగుతారు.